Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే 2 లక్షల రూపాయల రుణమాఫీని చేస్తామని చెప్పడం జరిగింది. మనకు ఒకేసారి రుణమాఫీ చేస్తామన్నారు, కానీ ఇప్పుడు విడతల వారీగా కూడా రుణమాఫీ చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది, ఇక కేబినెట్లో ఏం సమాచారం ఇచ్చారు రైతులకు సంబంధించి, ఇక మొదటి విడతగా ఎంత డబ్బులు అనేది వేస్తున్నారు, ఏ తేదీ నుంచి కూడా ఈ మొదటి విడత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామన్నారు. ఇక మన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డిసెంబర్ 9, 2023 వరకు కూడా రుణాలు తీసుకున్నారో 2 లక్షల రూపాయలు ఆ రైతులందరికీ కూడా రుణమాఫీని 3 విడతల్లో చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ రైతు రుణమాఫీ కింద మొదటి విడతగా 60,000 పైచిలు 60,000 రూపాయలను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారనమాట. ఇక జూలై 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద మొదటి విడత 60,000 రూపాయలు, రెండో విడత 60,000, మూడో విడత పూర్తి స్థాయిలో మనకు 2 లక్షల రూపాయలను జమ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపు ఒక్కొక్క విడతలో 66,000 రూపాయల చొప్పున జమ చేసి రైతు రుణమాఫీని పూర్తి చేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.